మ్యాక్స్వెల్ ఆడినట్లు విరాట్ కోహ్లీ ఆడలేడు అని అన్నాడు Goutam Gambhir. ఏంటి ఫ్రెండ్స్ ఇది? రీసెంట్గా వీరిద్దరు బాగానే ఉన్నారుగా, నవ్వుతూ కూడా మాట్లాడుకున్నారు. మరి మళ్ళీ ఇప్పుడు Goutam Gambhir ఇలా గెలికిపోయి ఎందుకు చేస్తున్నాడు అనుకుంటున్నారా? అదేం లేదు friends, Virat Kohli T20 strike rate గురించి సోషల్ మీడియాలో రచ్చ జరుగుతుంది. కొందరేమో విరాట్కి సపోర్ట్గా నిలిస్తే మరి కొందరేమో కోహ్లీని ట్రోల్ చేస్తున్నారు. ఇక ఇదే విషయాన్ని Goutam Gambhirని అడిగితే గంభీర్ ఏమన్నాడో తెలుసా? ప్రతి ప్లేయర్కి తనకంటూ ఓ స్టైల్ ఉంటుంది, అందరూ ఒకేలా ఆడలేరు. మ్యాక్స్వెల్ ఆడినట్లు కోహ్లీ ఆడలేడు, కోహ్లీ ఆడినట్లు మ్యాక్స్వెల్ కూడా ఆడలేడు. ప్రతి టీంలో డిఫరెంట్ టైప్ ఆఫ్ ప్లేయర్స్ ఉండాల్సిందే. ఎందుకంటే ఫస్ట్ బ్యాటర్ నుండి ఎయిత్ బ్యాటర్ వరకు హిట్టర్సే ఉన్నారనుకోండి, కొడితే 300 కొడతారు, లేదంటే 30 పరుగులకే ఆల్ అవుట్ అయిపోతారు. కాబట్టి టీంలో మ్యాక్స్వెల్ లాంటి ప్లేయర్ ఉండాలి, విరాట్ కోహ్లీ లాంటి ప్లేయర్ కూడా ఉండాలి. ఇక్కడ 100 స్ట్రైక్ రేట్తో ఆడి అది మ్యాచ్ని గెలిపించేదే అయితే మంచిదేగా. ఒకవేళ మీరు 180 స్ట్రైక్ రేట్తో ఆడి అవుట్ అయ్యి మ్యాచ్ ఓడిపోతే దానివల్ల ఉపయోగం ఏముంటుంది చెప్పండి అని అన్నాడు Goutam Gambhir. ఫైనల్గా గంభీర్ విరాట్కి సపోర్ట్గా మాట్లాడి విరాట్ని ట్రోల్ చేస్తున్న వారికి గట్టిగా గట్టిగా ఇచ్చి పడేశాడు. మరి మీరు చెప్పండి, గంభీర్ చెప్పింది రైటా రాంగా? కమెంట్ చేసేయండి. కోహ్లీకి సపోర్ట్గా నిలిచే వాళ్ళైతే వీడియోకి తప్పకుండా లైక్ కొట్టండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసుకోవచ్చుగా ఫ్రెండ్స్.